మరి ఈ రోజు వీడియోలో మీ అందరి కోసం బోన్లెస్ తవ్వ ఫిష్ ఫ్రైని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో చూపించబోతున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలుగా మనం హోటల్స్ లో తింటూ ఉంటాం కదా, అపోలో ఫిష్ అని, బోన్లెస్ ఫిష్ అని. హోటల్స్ లో తిన్నప్పుడు ఎంత బాగా నచ్చుతుందో సేమ్ మీకు హోటల్లో తినేటటువంటి స్టైల్లోనే చాలా స్పైసీగా టేస్టీగా ఉండేలాగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మరి చిన్న పిల్లలకైతే ముళ్ళులు లేకుండా తినడానికి చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ బోన్లెస్ ఫ్రై కోసంగా నేనైతే బోన్లెస్ ఫిష్ అండి, ఇది ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. మీ ఇష్టం అండి, మీకు ఏ ఫిష్ కుదిరితే ఆ ఫిష్ తీసుకోండి, బోన్లెస్ అయి ఉండాలంతేను, ఏ ఫిష్ అయినా పర్లేదన్నమాట. ఇలాగా ఫిష్ ని తీసుకుని నీట్ గా ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసేసుకుని ఈ ఫిష్ కి అక్కడక్కడ లైట్ గా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకున్నందువల్ల ఫిష్ లోపలంతా కూడా ఉప్పు కారం బాగా ఎక్కి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫిష్ లోకి మనం మసాలా ప్రిపేర్ చేసేద్దాం. ఒక బౌల్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, మీ రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ మిరియాల పొడి అండ్ అలాగే ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది వచ్చి వామ్ అండి. ఈ వామ్ని ఒక పావు స్పూన్ తీసుకుని బాగా నలిపేసి ఇందులో యాడ్ చేస్తే ఫిష్ ఫ్రైలో టేస్ట్ భలేగా ఉంటుందండి. మీకు కావాలంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి. మరి ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ శనగపిండి అండి, ఇది శనగపిండి కూడా యాడ్ చేసి ఇందులో ఒక అరదబ్బ నిమ్మరసం కూడా పిండుకోండి. అండ్ అలాగే ఒక వన్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఇది కస్తూరి మేతి అండి, ఒక హాఫ్ స్పూన్ కస్తూరి మేతిని కూడా బాగా క్రష్ చేసి వేశాను. ఉంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా లిటిల్ మోర్ వాటర్ కూడా పడుతుందండి, కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలాగా ఒక పేస్ట్ లాగా చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఆల్రెడీ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ చేప ముక్కలకి ఈ మసాలా అంతా కూడా అన్ని వైపులా బాగా పట్టేలాగా బాగా రుద్దేయాలండి. ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా బాగా రుద్దేయాలన్నమాట. అంటే చక్కగా ఆ ఫిష్ ముక్కలకి ఈ మసాలా వేసి బాగా మసాజ్ చేయాలన్నమాట. బాగా అప్లై చేసేసిన తర్వాత ఈ ఫిషెస్ ని మనం ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్ లో పెట్టేస్తే ఈ మసాలా అంతా కూడా చేప ముక్కలకి బాగా పడుతుందన్నమాట. చూసారా, నేను ఇప్పుడు ఒక త్రీ అవర్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను. బాగా పట్టేసిందండి మసాలా అంతా కూడా ఫిషెస్ కి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ఫ్రై కోసంగా నేనైతే ఒక తవ్వాని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే తవ్వా పైన ఫ్రై చేసుకోవచ్చు, లేదా బాండలు పెట్టి బాండట్లో అయినా లైట్ గా కొంచెం ఆయిల్ వేసుకుని షాడో ఫ్రై లాగా అయినా చేసుకోవచ్చు అనమాట. నేనైతే తవ్వ ఫ్రై చేస్తున్నానండి. తవ్వ ఫ్రై అయితే ఆయిల్ మనకి చాలా తక్కువ పడుతుంది అనమాట.
అందువల్ల నేను తవా ఫ్రైనే చేస్తున్నాను. మీరు కావాలంటే అలా అయినా చేసుకోవచ్చు, కడాయిలో ఆయిల్ వేసైనా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ లైట్ గా ఆయిల్ వేసి మనం ఆల్రెడీ మసాజ్ చేసి పెట్టినటువంటి ఫిష్ పీసెస్ ని ఈ తవ్వా పైన వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ అండి మనం తిప్పుకుంటూ ఉన్నట్లయితే చాలా క్విక్ గానే మనకి రెడీ అయిపోతుందండి ఫిష్ అయితే మాత్రము. చూసారా, బాగా రోస్ట్ అయిపోయింది కదా రెండు వైపులా కూడా. భలేగా వచ్చిందండి. స్మెల్ అయితే అద్దిరిపోతుంది అంతేను. చూడండి అసలు ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. మరి మిగిలిన చేప ముక్కల్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్ లోనే అన్ని కూడా తవ్వ పైనే నేను చక్కగా ఫ్రై చేసేసానండి. మరి అన్ని కూడా ఫ్రై చేసేసిన తర్వాత ప్లేట్ లోకి సర్వ్ చేసేసుకుందాము. ఆహా, చూసారా, చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్ గా ఉందో కదా. భలే స్పైసీగా భలే టేస్టీగా ఉంటుందండి. ఎందులోకైనా సైడ్ డిష్ గా భలేగా ఉంటుంది. అసలు సైడ్ డిష్ అనేది పక్కన పెడితే డైరెక్ట్ గా ఇలాగే మనం ఒక స్నాక్ లాగా కూడా తినేయొచ్చు అనమాట. చిన్న పిల్లలకైతే ముళ్ళులు తీసుకునే పనే లేదండి. హ్యాపీగా మీరు అలా పెట్టేశారంటే ఈజీగా తెలియకుండానే ఒక రెండు మూడు పీసులు లాగిచ్చేస్తారు. అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా నేను చూపించిన విధంగా బోన్లెస్ తవ్వా ఫిష్ ఫ్రైని ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకైతే భలేగా నచ్చేస్తుంది. నేను ఒక్క పీస్ ని అలా ఇంచి చూపిస్తాను చూడండి. చూసారా అసలు ఎంత ఈజీగా వచ్చేసిందో. లోపలంతా కూడా భలేగా ఉడికిపోయి క్రిస్పీగా ఉందండి ఫిష్ ఫ్రై కూడా. మరి ఇంకా అస్సలు ఆలస్యం లేకుండా ఇప్పుడే ఒకసారి ఈ విధంగా తవ్వా ఫిష్ ఫ్రైని ట్రై చేసేసి ఎలా వచ్చింది ఏంటి నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.